Hello friends, మన హెల్త్ అండ్ మోర్కు స్వాగతం. ఫ్రెండ్స్, సమయంతో పాటు ముఖంపై ముడతలు, చర్మరంధ్రాలు, ట్యాన్, నలుపు వంటివి ఏర్పడతాయి. ముఖకాంతి కూడా తగ్గిపోతుంది. అలాంటప్పుడు మన ముఖం మనకే నచ్చదు. ఏంటి నా ఫేస్ ఇలా అవుతుంది అని చింతిస్తుంటారు. అలాంటప్పుడు సింపుల్గా ఈ చిట్కాను ఇంట్లోనే ట్రై చేయండి. ఈ చిట్కా ముఖంపై ముడతలను, చర్మ రంధ్రాలను, ట్యాన్ని అంటే నలుపుని తొలగించడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. ఎట్ the same time ముఖాన్ని అందంగా, షైనీగా మార్చుతుంది. ఈ చిట్కా బాగా పనిచేస్తుంది ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి. ఈ చిట్కాలో మన మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి టమాటా. టమాటాలో లైకోపిన్, విటమిన్ సి ఉండడం వలన అవి చర్మంపై ఏర్పడే లార్జ్ పోర్స్ని, ట్యాన్ని, డెడ్ సెల్స్ని రిమూవ్ చేసి ముఖాన్ని గ్లోయింగ్గా, షైనీగా మార్చుతుంది. ఇది ఒక బెస్ట్ స్కిన్ క్లీనర్ ప్రాపర్టీ అని చెప్పుకోవచ్చు. ముందుగా ఒక గిన్నెలోకి 1 లేదా 2 టీ స్పూన్ల వరకు టమాటా రసాన్ని తీసుకోండి. మన second ingredient vitamin E capsule. Evion 400 mg vitamin E క్యాప్సూల్స్ని తీసుకోండి. ఇవి మనకు మెడికల్ షాప్స్లో అవైలబుల్లో ఉంటాయి. ఒక విటమిన్ ఈ ఆయిల్ని తీసుకుందాం. విటమిన్ ఈ చర్మంపై ఏర్పడే ఫైన్ లైన్స్ని, wrinkles ని రిమూవ్ చేస్తుంది. అలాగే చర్మాన్ని హెల్తీగా ఉంచుతుంది. మన third ingredient aloe vera gel. Aloe vera జెల్ని చర్మానికి అప్లై చేసుకోవడం వలన చర్మాన్ని డీప్గా క్లీన్ చేసి చర్మ రంధ్రాలను మినిమైజ్ చేస్తుంది. ఫైన్ లైన్స్ని, ట్యాన్ని తొలగిస్తుంది. ఒక అర టీ స్పూన్ వరకు aloevera జెల్ని తీసుకోండి. ఈ మూడు పదార్థాలను బాగా మిక్స్ చేయాలి. ఇలా తయారు చేసిన మిశ్రమాన్ని శుభ్రం చేసిన ముఖానికి బాగా అప్లై చేసుకోండి. కాటన్తో కానీ లేదా చేతితో కానీ బాగా అప్లై చేసుకోవాలి. ఒక 20 నిమిషాల తర్వాత మైల్డ్ సోప్తో ఫేస్ వాష్ చేసుకోండి. ఇందులో మనం విటమిన్ ఈ ఆయిల్ని యూజ్ చేసాం కాబట్టి కాస్త ఆయిలీ ఆయిలీగా అనిపిస్తుంది. మైల్డ్ సోప్తో ఫేస్ వాష్ చేసుకోండి. ఇందులోని పోషకాలు ముఖ సౌందర్యాన్ని పెంచడానికి ఎంతో సహకరిస్తాయి. ముఖ్యంగా ముఖంపై వచ్చే ముడతలను, నలుపుని, డెడ్ సెల్స్ని, లార్జ్ పోర్స్ని తొలగిస్తాయి. ముఖ సౌందర్యాన్ని అందంగా మెరిపిస్తాయి. ఒక్కసారికే మీ ముఖంపై వచ్చిన ముడతలు, లార్జ్ పోర్స్ అంటే చర్మరంధ్రాలు తగ్గిపోతాయని చెప్పడం లేదు. బెస్ట్ రిజల్ట్ కోసం వారానికి 2 నుండి 3 సార్లు తప్పకుండా అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేస్తూ ఉంటే ముఖంపై వచ్చే ముడతలు, చర్మరంధ్రాలు తగ్గిపోతాయి. అలాగే వాటర్ని ఎక్కువగా తీసుకోండి. బయటికి వెళ్ళేటప్పుడు సన్ స్క్రీన్ వంటివి వాడటం, చర్మానికి తగిన జాగ్రత్త వహించడం, అలాగే మంచి healthy ఫుడ్ని తీసుకోవడం వంటివి చేయాలి. అప్పుడే మీ ప్రాబ్లం త్వరగా తగ్గిపోతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మీకు తెలిసిన వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎఫెక్టివ్ బ్యూటీ remedies ని తెలుసుకోవడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఏ వీడియో మిస్ కాకుండా చూడడానికి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.